రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర ప్యూర్ జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. మా దగ్గర 365 రోజులు కూడా ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. ఈనేసిన ఆవులు 3 పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకెళ్ళొచ్చండి. అలాగే చీడవులు తీసుకెళ్దాం అనుకున్న వారికి రొమ్ము విషయంలో కానీ బొడ్ల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా రీప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే వీటి పాలు విషయానికి వస్తే ఒక రోజుకు వచ్చేసి 12 నుండి 26 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే మా దగ్గర అమ్మకానికి అయితే ఉంటాయండి. వీటి రేట్ల విషయానికి వస్తే 70,000 నుండి 1,10,000 వరకు ఉంటుందండి. మీరు ఎంచుకున్న ఆవును బట్టి రేట్ అనేది ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆవులు కావాలని మా నెంబర్కి ఫోన్ చేస్తే, రాజమండ్రి వరకు వచ్చి మా నెంబర్కి ఫోన్ చేస్తే నేను వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా ఫోన్ నెంబర్ చెప్పడం జరుగుతుంది చూడండి, 7730915008 అండి. ఈ నెంబర్ ఫోన్ చేసి రాజమండ్రి వరకు వచ్చిన ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. అలాగే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు 2 తీసుకున్నా 10 తీసుకున్నా సరే డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ వస్తుందండి. అలాగే ఈ మధ్య శ్రీనిధి లోన్లు అనేది ఇవ్వడం జరుగుతుందండి తెలంగాణలోని. ఆ లోన్లు కూడా మనం ఆవులను గేదెలను కూడా సప్లై చేస్తున్నామండి. ఎవరికైనా కావాలనుకుంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుందండి. ఈ నెంబర్ ఫోన్ చేసి మీరు రావచ్చండి. మా దగ్గర 365 రోజులు కూడా జెర్సీ హెచ్ఎఫ్ ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. ఈ వీడియో ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే.